మీలో మీకు తెలియని అపరిచితుడు ఇదిగో. కనిపించని నాలుగో సింహంలా ప్రతి మనిషిలోనూ మరొకరు ఉంటారు. తమలో ఉండే మరో కోణం బయటపడకుండా జాగ్రత్త పడుతూ అందరితో గుడ్ అనిపించుకోవాలనుకుంటారు. ఇంతకీ మీలో ఉన్న ప్రతికూల వ్యక్తి మీకు తెలుసా? తెలియకపోతే మీ రాశి వివరంగా చెప్పేస్తుంది అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. మీ రాశి ప్రకారం మీలో ఉన్న అపరిచితుడిని తెలుసుకోండి మరి. మేష రాశి ఎదుటివారి బాధను చూసి ఆనందపడతారు. ఓర్పు సహనం చాలా తక్కువ. వేరే వారి వ్యక్తిగత విషయాలు తెలుసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్. ఒక్కోసారి ఆలోచన లేకుండా కార్యాచరణకు దిగిపోతారు. సడన్ గా కోపంగా మారిపోతారు. చివరకు వీరు ప్రాణంగా ఇష్టపడే వారి దగ్గర కూడా ఇలానే ప్రవర్తిస్తారు. వృషభ రాశి ఈ రాశివారు చాలా మొండిగా ఉంటారు. వారు తమ ఆలోచనలను మార్చుకోవడానికి అస్సలు ఇష్టపడరు. అభద్రతా భావంతో ఉంటారు. ఎవరికీ ఏమీ చెప్పుకోలేరు కూడా. ఏదో చేయాలనే ఆతృత పడతారు, కానీ అనుకున్నవేమీ సంపూర్ణంగా చేయలేరు. మిథున రాశి ఈ రాశివారు ఎప్పుడెలా ఉంటారో అర్థం చేసుకోవడం చాలా కష్టం. నార్మల్గా ఉన్నట్టే కనిపిస్తారు, కానీ అప్పటికప్పుడే మారిపోతారు. వీళ్ళు ఏం కోరుకుంటున్నారో తెలుసుకోవడం కష్టం. అందుకే మిథున రాశివారితో మాట్లాడేటప్పుడు ముందు మీరు క్లియర్గా ఉండాలి. కర్కాటక రాశి మిగిలిన రాశులతో పోల్చితే కర్కాటక రాశివారు చాలా మూడీగా ఉంటారు. తమ గురించి మాత్రమే చూసుకుంటారు. తమ స్వార్థం కోసం వేరే వాళ్ళని మాయ చేసేందుకు అస్సలు తగ్గరు. ఎవరితోనైనా అనుబంధం ఉంటే వాళ్ళు దూరమైతే తట్టుకోలేరు. బాగానే ఉన్నాం అనుకుంటారు, కానీ ఇది వారిలో వారికే తెలియని కోణం. సింహరాశి ఈ రాశివారికి అందరూ తమను పొగడాలి, అందరి దృష్టి తమపై ఉండాలనే కోర్కే చాలా ఎక్కువ. ప్రత్యేకమైన గుర్తింపు కోరుకుంటారు. అందుకోసం కొన్నిసార్లు ఎదుటివారికి హాని చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కన్యా రాశి కన్యా రాశి వారికి నాటకాలు బాగా ఎక్కువ. చిన్న చిన్న విషయాలపై చాలా శ్రద్ధ చూపుతారు. అన్నీ తమకు నచ్చినట్టుగానే అవ్వాలనుకుంటారు. వీరి ప్రవర్తన చెడుగా ఉండదు, కానీ అందరూ తన కనుసన్నల్లోనే నడవాలని కోరుకుంటారు. ఇది ఇతరులకు చెడుగా అనిపిస్తుంది. తులారాశి తులారాశి వారు తగాదాలను ఇష్టపడరు, వాటికి దూరంగా ఉంటారు. కానీ కొన్నిసార్లు వివాదాలను పరిష్కరించడానికి బదులు పెద్దవి చేస్తారు. అన్ని పనులు పద్ధతి ప్రకారం సాగిపోవాలి అనుకుంటారు. కొన్ని సందర్భాల్లో ఇది మంచిదే అయినా ఈ తీరే అనవసర సమస్యలు సృష్టిస్తుంది. ఎదుటివారి ఆనందం కోసం తమని తాము కోల్పోయేందుకు సిద్ధంగా ఉంటారు. వృశ్చిక రాశి ఈ రాశివారు దేనికైనా సందర్భం కోసం చూస్తూ ఉంటారు.
ఎదుటివాళ్లు చెప్పింది వింటారు, కానీ అది వాళ్లకి నచ్చినట్టుగా ఉంటే మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. లేదంటే అది మంచి అయినా కానీ తలకు ఎక్కించుకోరు. బాధ, కోపంలో ఉన్నప్పుడు చాలా గట్టిగా రియాక్ట్ అవుతారు. ఆ సమయంలో వారితో వాదించే కన్నా వాళ్ళు కామ్ అయ్యే వరకు సైలెంట్ గా ఉండిపోవడమే మంచిది. అన్నింటినీ తాము నియంత్రించాలని చూస్తుంటారు. ధనుస్సు రాశి. వీళ్ళు అదో రకమైన మూర్ఖులు. తాము పట్టిన కుందేలుకి మూడే కాళ్లు అన్నట్టు అనుకున్నది చేసేయడమే కాని అది మంచా చెడా అన్న ఆలోచన ఒక్కోసారి చేయరు. అస్సలు ఆలోచించకుండా మాట్లాడేసి ఎదుటివారిని బాధ పెడతారు. తమకు అన్నీ తెలుసు అనే భ్రమలో ఉంటారు. మళ్లీ తక్కువ టైంలోనే రియలైజ్ అవుతారు. మకర రాశి. ఎదుటివారిని ఉపయోగించుకోవడంలో మకర రాశివారు దిట్ట. తమకు కావాల్సిన పనిని సాధించుకునే వరకు వెనక్కు తగ్గరు. పైగా లేనివి ఉన్నట్టు చాడీలు చెప్పడంలో సిద్ధహస్తులు. తమ స్వార్థం కోసం మోసం చేసేస్తారు. వీరి టార్గెట్ విజయం అంతే. కుంభరాశి. మేం చాలా తెలివైన వాళ్లం అనే అభిప్రాయంలో ఉంటారు కుంభరాశివారు. అందుకే ఎదుటివారు అడగకపోయినా సలహాలు ఇచ్చేస్తుంటారు. అదే వీళ్ళని పిచ్చివాళ్లుగా ముద్రవేసేలా చేస్తుంది. మీన రాశి. ఈ రాశివారు తాము అనుకున్నది సాధించుకోవడంలో సిద్ధహస్తులు. అందుకోసం ఎదుటి వారి ప్రతిష్టను దిగజార్చేందుకు కూడా వెనుకాడరు. దీనిని వాళ్ళు తమలో స్ట్రెంగ్త్ అనుకుంటారు, కానీ ఇది వారి నిజస్వరూపం. సందర్భానికి తగినట్టు తమని తాము మార్చేసుకుంటారు. అందుకే వీరికి జీవితంలో సమస్యలు చాలా తక్కువ. మీనరాశి వారితో స్నేహం చేసేవారు మానసికంగా దృఢంగా ఉండడం చాలా ముఖ్యం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.